నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎక్కడైనా సరే అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నా సరే, ఫైర్ ఇంజన్ సౌండ్ విన్నా సరే, కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ ప్రజలు కానీ భయపడుతూ ఉలిక్కి పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ అగ్ని ప్రమాదం జరిగిందో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి, ఆ యొక్క అపార్ట్మెంట్లలో నివసిస్తూ ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందని చెప్పి చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం మంగాఫ్ ప్రాంతంలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం తర్వాత కువైట్లో ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగిందంటే గాని కువైట్లోని ప్రజలు ఉలిక్కి పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో ఉన్న ఒక భవనంలోని 5వ అంతస్తులో అగ్ని ప్రమాదం జరిగింది. అలాగే గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఫర్వానియా ఆసుపత్రికి తరలించారు. అలాగే ఈ యొక్క 5గురు ప్రవాసులని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. శనివారం సాయంత్రం ఫర్వానియా ప్రాంతంలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అలాగే ఎవరైతే 5గురు ప్రవాసులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా అందులో చికిత్స పొందుతూ సిరియన్ కుటుంబానికి చెందిన ఇద్దరు కుటుంబ సభ్యులు మరణించారని చెప్పి వైద్య బృందం స్థానిక మీడియాకు తెలిపింది. అలాగే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం పర్వానియాలోని ఒక అపార్ట్మెంటులో 5వ అంతస్తులో ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి ఒక మహిళతో సహా ఇద్దరు ప్రాణాలు కోల్పోగా మరొక నలుగురు కుటుంబ సభ్యులు ఊపిరాడక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారని చెప్పి, అలాగే మంటలను ఫైర్ ఇంజన్ అగ్నిమాపక శాఖ సిబ్బంది అదుపులోకి తీసుకురావడం జరిగింది. అపార్ట్మెంట్ లోపలి భాగం మరియు వాళ్ళ యొక్క ఫ్లాట్ లోపలి భాగం మరియు వెలుపల కాలిపోయినట్లయితే అధికారులు తెలిపారు. అలాగే ఎవరైతే చికిత్స పొందుతూ ఉన్న నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్షేమంగా బయటికి రావాలని చెప్పి, సంపూర్ణ ఆరోగ్యంతో బయటికి రావాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. ఇప్పుడే ఆ యొక్క కుటుంబంలో ఇద్దరు మరణించడంతో అయితే ఆ యొక్క కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. ఇద్దరు సిరియన్ ప్రవాసులు, అందులో ఒక మహిళ మరియు ఒక పురుషుడు ఉన్నారని చెప్పి పోలీసులు తెలిపారు. ఏది ఏమైనా సరే కువైట్లోని అపార్ట్మెంట్లలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.